సాయంత్రం.
శుభ సాయంత్రం. చాగంటిగారు చెప్పిన బుక్కులో విందగు నవ్వరలో ఇరవైవ మాట వసుదైవ కుటుంబకం.
శుభ సాయంత్రం.
శుభ సాయంత్రం.
వసుదైవ కుటుంబకం. అయం నిజం పరోనేతి గణనా లఘుచేతసం ఉదార చరితానాం తు వసుదైవ కుటుంబకం. పూజ్య శ్రీ గురుదేవులు. నావారు పరాయివారు ఎప్పుడూ ఇదే భావన చిన్న చిన్న మనసు ఉండి ఇంకా బాగా పరిణతి పొందని వారు ఏదో ఒక కారణం పెట్టుకుని ఎప్పుడు ఏదో ఒక కారణం పెట్టుకుని ఎప్పుడు ఏమిటి ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఫలానా కారణం చేత ఆ వ్యక్తి నావాడు, ఫలానా కారణం చేత ఆ వ్యక్తి నావాడు కాదని, నావారే సుఖపడాలని, నావారు కాని వారు సుఖపడకూడదని ప్రస్తుతం సమాజం సమాజంలో పట్ పట్టి పీడిస్తున్న చీడ వంటి సమస్య. అక్కర్లేనివి తొడుక్కుని పుట్టినప్పుడు వచ్చినవి కాదు, పెరిగిన తర్వాత తీసుకున్న విషయములు. నేను దీనికి చెందినవాడను, దీనికి చెందిన వా చెందినవారు మాత్రమే సుఖపడాలని, దీనికి చెందినవారు ఎలా పోయినా పర్వాలేదన్న విధముగా బ్రతకడానికి పరిణితి అన్నమాట అన్వయ అన్వయము అవ్వదు. చిన్న విషయానికి భగవంతుని విషయంలో, సంప్రదాయముల విషయములలో, అనుసరించే సిద్ధాంతముల విషయంలో కూడా ప్రతిదానికి నా వాళ్ళు పరాయి వాళ్ళు అనే తప్ప ఇవన్నీ కూడా ఏ మార్గంలో వెళ్తున్నా అందరం కలిసి భగవంతుని చేరడానికి వెళ్తున్నామన్న దృష్టి ఉండదు. ఓపిక ఉన్నవారు వాహనంలో వెళ్తున్నాడు, శారీరకమైన ఓపిక ఉన్నవాడు ప్రకృతిని పరిశీలిస్తూ వెళ్దామని అనుకుంటాడు. ఆకలి వేస్తే అన్నం అన్నం తింటాము, దాహం వేస్తే నీళ్ళు తాగుతాము. అందరికీ ఒకటే లక్ష్యం, మనుషులే కాదు సమస్త ప్రాణులు అంతే అవి అని భావన చేసి ఎవరి శక్తి మేరకు వారు ప్రయాణం చేస్తూ తీరము చేరు చేరుకుంటున్నారు. కానీ అందరూ ఒకటే అనుకున్న వారికి ఎల్లలు ఉండవు. అవతలి వారితో ఏ ఏ అనుబంధం లేకపోయినా సంతోషంగానే ఉంటారు. తనకి కుటుంబం అన్నది భగవంతుడు ఇచ్చిన మొట్టమొదటి వ్యవస్థ. తల్లి, తండ్రి, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు అందరినీ ఇచ్చి ఎదగడానికి ఒక ఊతమును ఏర్పాటు చేశాడు. పెద్దలు కనబడేట కనబడే కనబడేటప్పటికీ నమస్కారం చేయాలని భావన, చిన్నపిల్లలు కనబడితే వారి యందు దయ కలుగుతుంది, సామానులు కనబడితే వారి యందు ఆదర భావన కలుగుతుంది. అన్నీ కలిపి ప్రేమ భావము, అందరము కలిసి మధుర పదార్థములు పంచుకు తిందాము అన్నట్టుగా భావన ఏర్పడుతుంది. ఒక ఇంట్లో ఉన్నవారు ఒకరి కోసం ఒకరు పరి పరితపించినట్లుగా అందరూ సంతోషిస్తే సంతోషపడ్డము, ఒకరు దుఃఖపడితే అందరూ దుఃఖపడ్డ భావన కలగటము జరుగుతుంది. ఈ విషయం ప్రపంచం అంతటినీ ఒకే కుటుంబంగా భావించగలిగిన వారికి అన్వయము అవుతుంది. ఆయన చాలా గొప్పవాడు, మహాత్ముడు. ఆ స్థాయి ఆ స్థాయికి వెళ్ళిన మహా పురుషులు శంకర భగవత్పాదుల వారు. కాశీ అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్ళి అన్నం పెట్టమ్మా అని అడిగి, మాతాచ పార్వతీ పార్వతీదేవి పితాచ దేవో మహేశ్వర బాంధవ శివ భక్తాచ స్వదేశో భువనత్రయం. వసుదైవ కుటుంబకం అంటే ఏంటంటే ప్రపంచం అంతా ఒకే కుటుంబం అనే భావన ప్రతి ఒక్క మనిషిలో, మొత్తం ప్రపంచం మొత్తం ఒకటే కుటుంబం అనే భావన ఉండాలి. అలా ఉన్నవారి యొక్క ఆలోచన మంచిది. అలాంటి వారు సాక్షాత్తు దేవుళ్ళతో సమానం. ఇప్పుడు వరకు అలా ఉన్న భావన శంకర భగవత్ శంకర భగవత్పాదుల మన ఇంట్లో ఫోటో ఆది శంకరాచార్యులు వారు అనమాట. మొత్తం మనకి కావలసిన తెలుగు వారికి సనా సనా సనాతన ధర్మాన్ని మూలపురుషుడు అనమాట.
శంకరాచార్యులు.
మనకి వేదాలు అన్నీ అందించిన ఆయన శంకర భగవత్పాదులు, ఆది శంకరాచార్యుల వారు అన్నీ ఆయనే. ఆయన మాత్రమే అంటారంట. కాశీలో ఉన్న అన్నపూర్ణాదేవి దగ్గరికి వెళ్ళి మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవ శివ భక్తాశం స్వదేశో భువనత్రయం అని. మా వారు పరాయి వాళ్ళు అనే భావన, లేదా మా వాళ్ళు మాత్రమే సంతోషించాలి, వేరే వాళ్ళకి ఇవి వెళ్ళకూడదు అనే భావన ఉండకుండా అందరం కలిసి ఎదగాలి. అందరం కలుసుకుని ఎవరమైనా ఉన్నన్నాళ్ళు అనుభవిస్తాం అంతే. మనం పోయిన తర్వాత ఏదైనా ఏమవుతాయి అనేది ఎవరికీ తెలియదు. అలాంటప్పుడు మన వల్ల కొంతమందిని బాధ పెట్టి కొంతమందిని మాత్రమే సుఖపెడితే సుఖపెట్టిన వాళ్ళు తర్వాత మనల్ని గుర్తుపెట్టుకుంటారని ఏమి ఉండదు. కానీ కష్టపడిన వాళ్ళు బాధపడిన వాళ్ళు ఖచ్చితంగా మనల్ని గుర్తుపెట్టుకుని వాళ్ళు బాధపడుతూ ఉంటారు. అలా కాకుండా అందరినీ ఒకే భావంతో చూసి ఎవరిని బాధ పెట్టొద్దు, ఎవరిని సుఖపెట్టద్దు, అందరినీ ఈక్వల్గా చూసామనుకో ఏదైనా సరే దేవుడు మనకి మంచి చేస్తాడనమాట. మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవ శివ భక్తాచ స్వదేశో భువనత్రయం. అమ్మ, భువనత్రయమంతా నా అన్నదమ్ములు అక్కా చెల్లెలు అందరము నీ బిడ్డలమే కనుక అన్నం పెట్టమ్మా అన్న వసుదైవ కుటుంబం అని భావన శంకరాచార్యుల వారిది. ఈ భూమి మీద ఉన్న అందరూ నా కుటుంబమే అన్న భావన పొందినవారు, ఉదారమైన గొప్ప నడవడిక కలిగిన వారు. అబ్దుల్ కలాం గారు అపారమైన కీర్తిని పొందిన శాస్త్రవేత్త. చివరి ఊపిరి వరకు కూడా విద్యార్థిని విద్యార్థులకు, యువతి యువకులకు వృద్ధిలోకి రావడానికి ఏదో చెప్పాలి, నవభారత నిర్మాణం జరగాలి. విపరీతంగా వెంపర్లాడిన గొప్ప దేశభక్తుడు, మహానుభావుడు, ప్రాతస్మరణీయుడు, భారత రాష్ట్రపతిగా చేసి దేశములకు ప్రఖ్యాతి గౌరవము తెచ్చిన మహాపురుషుడు ఆయన. ఒకసారి హైదరాబాద్ నిజాం వైద్యశాలలో పోలియో వచ్చి బాధపడుతున్న చిన్న పిల్లల వార్డుకి వెళ్ళి చూశారు. ఆయన తలుచుకుంటే మనసుకు ఉల్లాసము కలిగించే ప్రదేశముకు కానీ ఏ పూల తోటలోకైనా వెళ్ళవచ్చు. ఆయనకు ఆ పిల్లల కష్టము చూడవలసిన అవసరం లేదు. పుట్టుకతోనే ఒక కాలు బలహీనమైన తోటకూరలాగా తోటకూర కాడలాగా వేలాడపడుతున్నది. అలా జీవితము అంతా గడపాలి. అటువంటి పిల్లల దగ్గరకు వెళ్ళి వాళ్లకు కాస్త మధు మధుర పదార్థములు పెట్టి వాళ్ళు తిని సంతోషిస్తుంటే కలాం గారు మా కోసం వచ్చారని చుట్టూ చేరి ఉండగా వంగి వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళు ఆనందపడుతూ ఉంటే అంతకన్నా ఇంకా ఏం కావాలి అని వెళ్ళిన అబ్దుల్ కలాం గారు ఉదాచ ఉదార చరితుడు. హృదయం ఎలా ఉన్నది, ఎలా ప్రవర్తించారు అన్నది ప్రధానము. ఆయన పోలియో వచ్చిన పిల్లలు పిల్లలను చూసినప్పుడు వారు కాలుని ఉంచుకోవడానికి చాలా బరువుగా ఉండే కాలిపర్స్ అన్న పరికరం వాడతారు. దానితో వాళ్ళు నడవలేక ఇబ్బంది పడుతూ ఉంటే చూసి అక్కడ ఎక్కువసేపు ఉండలేకపోయారు. ఇంటికి భోజనానికి వెళ్ళలేదు. వాహనంలో తిన్నగా ఇస్రోకి వెళ్ళి శాస్త్రవేత్తలను అందరినీ పిలిచి కూర్చోబెట్టి ఆ పిల్లలకి మనము ఏ విధమైన ఉపకారము చేయలేమా అని ఆ రోజు నుండి మూడు వారముల పాటు తన స్నేహితులైన శాస్త్రవేత్తలతో కలిసి పరిశ్రమించి రాకెట్ తయారు చేయడానికి వాడే లోహంలో నుంచి విశిష్టమైన లోహం తీసుకొని ఒక ఖాళీ పర్సుని తయారు చేశారు. దాని బరువు కేవలం మూడు వందల గ్రాములు. దానిని తీసుకుని కారులో వచ్చి పిల్లలందరికీ ఖాళీ పర్సుని తొడిగారు. బరువైన లోహముతో తయారు చేసిన పరికరమును కాలికి తొడుక్కుని కాలు ఈడుస్తూ నడవడానికి బాధపడుతున్న పిల్లలు తేలికైన పరికరం కట్టుకుని నిలబడితే వారికి ఆనందముతో నోటి మాట రాలేదు. సంతోషంతో వాళ్ళు కలాం గారి వంక చూసి కళ్ళ నిండా నీళ్లతో రెండు చేతులు జోడించి నమస్కరించారు. ఆ పిల్లల సంతోషం చూసి వారికి వైద్యం చేస్తున్న వైద్యులు కూడా కళ్ళ నిండా నీళ్లు తుడుచుకున్నారు. అవకరముతో అవకరముతో పుట్టిన ఇవాళ ఒక ఆసరా కారణము చేత తేలికగా వేగముగా నడవగలుగుతున్నామని నలగ నడవగలుగుతున్నారని తల్లిదండ్రుల కళ్ళ నుంచి ఆనంద బాష్పములు రాగా ఎక్కి ఎక్కి పిల్లల తల్లిదండ్రుల ఆనందము చూసి కలాం గారి కళ్ళ ఆనంద బాష్పములు ఏరుల్లాగా ప్రవహించాయి. ఒక్కసారి పత్రికా విలేకరులు మీ జీవితంలో సార్థకమును సాధించిన ఘటన ఏమున్నది అని ప్రశ్నిస్తే ఆయన ఈ సంఘటన చెప్పి నా జీవితం ఒకసారి పత్రికా విలేకరు మీ జీవితంలో సార్థకం సాధించిన సంఘటన ఏమున్నది అని ప్రశ్నిస్తే ఆయన ఈ సంఘటన చెప్పి నా జీవితంలో ఎప్పుడూ గుర్తుండిపోతుంది. అంతమంది పిల్లల సంతోష పిల్లలు సంతోషించినప్పుడు నేను సార్థకము పొందానని చెప్పారు. మనిషి గిరిగీసుకునే రకరకాల కారణములు చెప్పి ఎప్పుడూ వాటి మధ్యలోనే బ్రతుకుతూ అర్థం లేని దురభిమానములతో అర్థం లేని ద్వేషభావములతో బ్రతకడం చాలా తప్పు. అబ్దుల్ కలాం గారిలాగా బ్రతకడం ఎంతో గొప్ప విషయం. ఎందరో మహాను పురుషులు ప్రపంచం అంతా నా కుటుంబమే అన్న స్థాయికి ఎదిగి చూపించారు. మనసు పెంచుకోవడము నేర్చుకోవాలి. అటువంటి మహానుభావులను జ్ఞాపకం చేసుకుంటూ రోజు ప్రారంభం చేస్తే సంకుచితములన్నీ బద్దలైపోయి విశాల హృదయంతో బ్రతకడం అలవాటవుతుంది. ఈశ్వర, నన్ను ఈ స్థాయికి పెంచమని అడగడం అలవాటు చేసుకోవాలి.
ఆది శంకరాచార్యుల వారు ప్రపంచమంతా ఆయన కుటుంబమే అనుకుని అందరికీ అన్నం పెట్టమ్మా, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ నా అన్న చెల్లెలు అక్క తమ్ముళ్ళే అని చెప్పి మన కోసం ఎన్నో స్తోత్రాలని మనకిచ్చారనమాట. కనకధార స్తోత్రం చదివితే దరిద్రం పోయి మనకి దరిద్ర దరిద్రాన్నంతా దూరం చేసుకుని ధనధాన్యాలను పొందగలుగుతాం. అట్లాగే దక్షిణామూర్తి స్తోత్రం చేసామన్నమాట. ఎటువంటి పూర్వజన్మలో చేసిన పాపాల వల్ల కానీ, ఏళ్ళ నాటి శని వల్ల కానీ, ఇట్లా ఏ ఇబ్బందులైనా సరే దక్షిణామూర్తి స్తోత్రం, ఎలా నాటి శని ఉన్నా సరే అవి చదువుకోవడం వల్ల మనకి ఉండే దోషాలు పోయి ఇప్పుడు మంచి స్థితిగతులను పొందగలం. అట్లాంటి స్తోత్రాలు ఎన్నో, వ్యాకరణాలు ఎన్నో అన్నమాట. అన్నీ అందించి అది శంకరాచార్యుల వారు లోకం మొత్తం వృద్ధిలోకి రావాలి, లోకంలో ఉన్న ప్రతి ఒక్క మనిషి వృద్ధిని పొందాలని చెప్పి రచించి ఇచ్చారనమాట. అది మనకి తెలియదు, మన పూర్వీకులు ఎప్పుడో జరిగింది. కానీ అబ్దుల్ కలాం గారు మన దేశానికి రాష్ట్రపతిగా రెండుసార్లు చేశారు. ఆయన చెప్పిన ఒక ఆయన ప్రత్యక్షంగా చేసి చూపించిన అనమాట, చూపించిన ఒక విషయం గురించి కూడా చెప్తున్నారనమాట చాగంటిగారు. ఎవరు ఆయన హైదరాబాద్లో పోలియో వైద్యశాలకు వెళ్ళారనమాట. అక్కడ పోలియో వల్ల అంటే అదే కాళ్ళు సరిగ్గా నడవలేదు, మోస్ట్లీ కాళ్ళు చేతుల మీద ఎక్కువ ఎఫెక్ట్ పడిద్ది అనమాట. ఒక కాళ్ళు తోటకూరలాగా కాడలాగా వేలాడిపోతూ ఒక కాలు మాత్రమే మంచిగా ఉన్న పిల్లలు ఎంతోమంది ఉండే వాళ్ళందరినీ పరిశీలించి రాష్ట్రపతి హోదాలో ఉన్న ఆయన ఆయన కావాలనుకుంటే ఎక్కడైనా తిరగచ్చు, ప్రపంచంలో ఎక్కడ ఏ దేశాలకైనా వెళ్ళి రావచ్చు, లేదా ఆనందంగా ఆహ్లాదంగా ఉండే ప్రదేశాలకు వెళ్ళొచ్చు, ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళొచ్చు, పూల తోటల్లోకి వెళ్ళి కూర్చోవచ్చు. కానీ ఆయన అలాంటి ప్రదేశానికి వెళ్ళాలనుకున్నారు. వెళ్ళి చూసి వాళ్ళ యొక్క బాధని చూసి కన్నీళ్ళు పెట్టుకుని, వాళ్ళు ఇంకొక కాలుకి నడవాలంటే వేరే అదేం చెప్పారు, ఖాళీ పర్స్ అనే పరికరం అనమాట, దాని సపోర్ట్తో నడవగలరు. అది చాలా వెయిట్ ఉండేదన్నమాట. ఒక కాలే ఉన్న వాళ్ళు ఇంకొక కాళ్ళకి అంత వెయిట్ పెట్టుకుని నడవాలంటే వాళ్ళకి ఇంకా ఎక్కువ ప్రెజర్ అయింది కదా, ఎక్కువ ఇబ్బంది పడతారు కదా. వాళ్ళ బాధ చూసి ఆయన భోజనానికి కూడా ఇంటికి వెళ్ళకుండా డైరెక్ట్గా ఆయన ఇస్రోలో పనిచేసేవాళ్ళు కదా, ఇస్రోకి వెళ్ళిపోయి అక్కడున్న శాస్త్రవేత్తల్ని మాట్లాడి ఆయన స్నేహితుల్ని కలిసి మూడు వందల గ్రాముల్లో వచ్చి, మూడు వందల గ్రాములు అంటే అరకిలో కన్నా తక్కువ అనమాట. అరకిలో గోధుమ రవ్వ ప్యాకెట్ తెలుసు కదా నీకు, అంతకన్నా తక్కువ వెయిట్ ఉన్న ఖాళీ పర్స్ని తయారు చేసి వాళ్ళందరి కాళ్ళకి మూడు వారాల తర్వాత మళ్ళీ ఆయనే కారులో తీసుకొచ్చి వాళ్ళ కాళ్ళకి తొడిగి ఆనందపడ్డారనమాట. అప్పుడు వాళ్ళు ఆనందపడ్డారు, పిల్లలు ఆ కళాశాలలో ఉన్న వాళ్ళు, వైద్యశాలలో ఉన్న పోలియోతో ఇబ్బంది పడుతున్న వాళ్ళందరూ, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆ ఆనందాన్ని చూసి కళ్ళంపట ఆనంద బాష్పాలు పెట్టుకున్నారనమాట. వాళ్ళని చూసి మన అబ్దుల్ కలాం గారు కూడా కళ్ళంపట నీళ్ళు పెట్టుకున్నారు ఆనంద బాష్పాలతో. అలా బ్రతికి చూపించాలన్నమాట. ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, మనం వెలికి తీసుకోవాలి. కానీ ఏది మనం నేర్చుకుందామని మనం మొదలు పెడతామో మనకు అప్పుడు అన్నీ అలాంటి విషయాలే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అందుకే ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తుల గురించి తెలుసుకోవాలి, ఆచరించి చూపించిన వాళ్ళు వీళ్ళు. ఏదో మాటలు చెప్పి వదిలేసిన వాళ్ళు కాదు, వాళ్ళ జీవితాల్ని మొత్తాన్ని అట్లా ఆచరణలో పెట్టి ఒక స్ఫూర్తిగా నిలిచిన వాళ్ళు అనమాట. అలా బ్రతకాలి. అలా బ్రతికితే ఆ మనసుకి అలాంటి అలవాట్లు అలవాటు చేయాలి, మనసును పెంచుకోవాలి. అదే చెప్తున్నారు. మనసుని ఎప్పుడైతే మనం పెంచుకుంటామో, మనసుని పెంచుకున్న రోజు మహా అటువంటి మహానుభావులు జ్ఞాపకం చేసుకుంటూ మనం ప్రారంభం చేస్తే సంకుచిత భావాలన్నీ బద్దలైపోయి విశాల హృదయంతో, అంటే మనకేమన్నా చెడు ఆలోచనలు ఉన్నా కూడా అవన్నీ పోయి మంచి బ విశాల హృదయంతో బ్రతకడం అలవాటు అవుతుంది. ఫస్ట్ మనం ఆ మంచిగా ఉన్నాం అనుకో, ఆటోమేటిక్గా మంచి పనులు చేయాలి అనే ప్రేరణ కలుగుద్ది, చేయగలుగుతాం. అప్పుడు మన మనసు నిలబడినప్పుడు ఏం చేయాలి? దేవుణ్ణి అడగాలి, ఈశ్వర నన్ను ఆ స్థితికి పెంచమని అడగడం అలవాటు చేసుకోవాలి. దేవుణ్ణి అడిగితే అప్పుడు మనకి అది
నెరవేరుస్తాడు.
నెరవేరుస్తాడు అదన్నమాట. అది వసుదైక కుటుంబం. ఎలా బ్రతకాలి? ప్రపంచం మొత్తం నాదే అన్న అందరూ ఒకటే, అందరం ఒకటే. మనకేదో ఉంది వేరే వాళ్ళకి లేదు, లేకపోతే వాళ్ళు బాగా మనకన్నా గొప్పోళ్ళు మనకి లేదు, ఆ ఫీలింగ్లు ఏం అవసరంలా. మనకి ఉన్న దాంతో మనం తృప్తిగా ఉంటూ మనం చేయగలిగిన సాయం ఏమంటూ ఉంటే వేరే వాళ్ళకి చేసి చూపించాలి.
చెయ్యి
అది మనిషిగా మొట్టమొదటి చేయవలసిన పని అన్నమాట. కథ కంచికి.
మనం ఇంటికి.